హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ రమేష్ మరికంటి. ఈ వీడియోలో మనం మన FBO ABO exam mains exam scheme of ఎగ్జామినేషన్లో మనకి ప్రిలిమ్స్ కండక్ట్ చేశారు కదా. ప్రిలిమ్స్ రిజల్ట్స్ తర్వాత మీరు మెయిన్స్ అటెంప్ట్ ఇవ్వాల్సి వస్తుంది, అది అందరికీ తెలిసింది. అయితే మెయిన్స్లో మన ఫ్రెండ్స్ అడిగే క్వశ్చన్ ఏంటంటే, ఒక 50 మార్క్స్కి క్వశ్చన్ ఉంటుంది కదా సార్, ఆ 50 మార్క్స్ క్వశ్చన్కి మేము ఏం చదవాలి, దానికంటూ ఎస్సే రైటింగ్ మాకున్న నాలెడ్జ్ని ఒక ఎస్సేలా ఎలా మేము ప్రజెంట్ చేయాలని చెప్పని మనోళ్ళు అడగటం నేను చూసానండి. నాకు అతను వాట్సాప్ కూడా చేశారు. సరే, అడిగారని కాదులే, కానీ మన ఎట్లాగో మన ఛానల్లో ఫ్రెష్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్, ఫ్రెష్ ఆస్పిరెంట్స్ కోసం నేను ఈ వీడియో చేస్తున్నా. అయితే ఇక్కడ ఆల్రెడీ మన సిలబస్లో ఒకసారి ఇక్కడ చూద్దామండి. సిలబస్లో చూడండి, మన నోటిఫికేషన్ నుంచే తీసుకున్నాను. Syllabus for the mains examination qualifying test. ఇది క్వాలిఫైయింగ్ టెస్ట్ అండి. మనకు ఆల్రెడీ క్వాలిఫైయింగ్ మార్క్స్ పర్సంటేజ్ ఇచ్చారు కదా, ఆ పర్సంటేజ్ ప్రకారం మనకు రావాల్సి ఉంటుంది. అది ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీకి 30%, ఆ తర్వాత బీసీ 35 బీసీ కమ్యూనిటీకి, then OC కమ్యూనిటీకి వచ్చేసి 40% ఉంది చూసారా. ఈ పర్సంటేజ్ ప్రకారం మనకు మార్క్స్ రావాల్సి ఉంటుంది. 50 మార్క్స్ ఉంటుంది కదా. అయితే 45 మినిట్స్ ఇస్తారు. ఇక్కడ సిలబస్లో మనకు మెన్షన్ చేసింది ఏంటంటే essay on theme relating to forest and environment. ఇవి మీకు లెటర్స్ క్వాలిటీ తక్కువ ఉంటాయేమో ఒకసారి క్షమించాలి. ఇక్కడ ఏమి ఇచ్చారు చూడండి, essay on theme relating to forest and environment. Video length ఎక్కువ ఉన్నప్పుడు 1.25 1.5లో మీరు స్పీడప్ పెట్టుకొని చూడండి అండి. వీడియో స్పీడ్ అనేది మీ టైం కొంచెం సేవ్ అవుద్ది. అయితే ఆ theme relating to forest and environment, మనం ఫారెస్ట్ అండ్ ఎన్విరాన్మెంట్ టాపిక్ చదివేటప్పుడు మనం ఆ డెప్త్గా చదువుకోవాలి. అక్కడ మనం ఏదైతే మనం ప్రిపేర్ అవుతున్నామో, I mean ఆబ్జెక్ట్కి ప్రిపేర్ అవుతున్నామో, వాటిలో అక్కడ చదివిన ఆ కాన్సెప్ట్ని, ఆ పాయింట్స్ని తీసుకొని మనం ఆన్సర్ రైటింగ్, ఇక్కడ essay writing, I mean description మోడ్లో రాయాలన్నమాట. అంతే. దీనికంటూ స్పెషల్ బుక్స్ ఏమి ఉండవు, దీనికంటూ స్పెషల్గా మనం ట్రైన్ అవ్వాల్సింది ఏమీ లేదండి. అయితే ఇది క్వాలిఫైయింగ్ టెస్ట్ మాత్రమే కాబట్టి, క్వాలిఫైయింగ్ కోసం మాత్రమే కాబట్టి మీరు దీనికి 100% ఎఫర్ట్ పెట్టాల్సిన అవసరం కూడా లేదు. ఎక్కడైతే మీరు ఈ సిలబస్, I mean forest సంబంధించి, ఎన్విరాన్మెంట్కి సంబంధించి మనకి జాగ్రఫీలో వస్తుంటుంది కదా, ఫారెస్ట్కి సంబంధించి జాగ్రఫీలో చదువుతామా, అట్ the same time ఎన్విరాన్మెంట్కి సంబంధించి మనకంటూ ఆల్రెడీ ప్రిలిమ్స్కి ప్రిపేర్ అయ్యి ఉన్నాం. ఆ ఎన్విరాన్మెంట్ అండ్ డిజాస్టర్ మేనేజ్మెంట్ దగ్గర ఆ ఎన్విరాన్మెంట్కి సంబంధించిన టాపిక్స్ చదివేటప్పుడు వాటిని కొంచెం డెప్త్గా చదువుకొని మనం ఎక్కువగా గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేయాలి. అప్పుడు మనకి ఆబ్జెక్టివ్ మోడ్లోకి యూజ్ అవుద్ది. అట్ the same time మనకి డిస్క్రిప్టివ్ ఎస్ఏ రైటింగ్ రాసేటప్పుడు కూడా మనకి యూజ్ అవుద్ది అనమాట. అయితే ఈ ఎస్ఏ రైటింగ్ రాసేటప్పుడు 50 మార్క్స్కి minimum qualifying, minimum pass mark తెచ్చుకోవాలంటే మనోళ్ళు అడుగుతున్నారు, అవును ఇది క్వాలిఫై అయితేనే మనకి పార్ట్ ఏ అండ్ పార్ట్ బికి సంబంధించిన పేపర్సు, I mean మనం రాసే ఇది 200 మార్క్స్ రాస్తుంది చూసారా, ఆ పేపరు ఎవాల్యుయేషన్ చేస్తారా సార్ అంటే అవునండి. ఇది ఇక్కడ మనకి పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్ తెచ్చుకుంటే మాత్రమే ఈ క్వాలిఫైయింగ్ టెస్ట్లో మనం క్వాలిఫై అయితే మాత్రమే మనకి ఈ 200 మార్క్స్కి part A and part B, part 1 and part బికి మనం ఎగ్జామ్ రాస్తాం. కానీ మనకి మెయిన్స్ ఎగ్జామ్లో ఒకేసారి జరుగుద్దండి. మళ్ళీ ఇది కూడా డౌట్ అడుగుతుంటారు. వన్ డే మాత్రమే ఈ ప్రాసెస్. మనకి ఈ 45 మినిట్స్ ఏం చేస్తారంటే మెయిన్స్ రాసే ఎగ్జామ్ రాయడానికి ముందు ఒక 45 మినిట్స్ స్పెండ్ చేసి, ఇది ఆన్లైన్లో జరుగుద్ది కదా, ఆన్లైన్లో ఎగ్జామ్ కాబట్టి మనకేం చేస్తారంటే మనల్ని తీసుకెళ్ళి మన సిస్టమ్, మనకు ఒక సిస్టమ్ అలర్ట్ చేసిన తర్వాత ఫస్ట్ 45 మినిట్స్లో ఆ ప్రొసీజర్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మన నేము అంతా ఎంటర్ చేసిన తర్వాత సిస్టంలో మనకి డిస్ప్లే అవుద్ది, ఈ క్వశ్చన్ డిస్ప్లే అవుద్ది. ఆ క్వశ్చన్ చూసి మనకు రాయడానికి ఆన్సర్ షీట్స్ ఇస్తారు. ఒక 2-3 ఎడిషన్స్, 2 or 3 editions ఇస్తారు. ఈ 2 or 3 ఎడిషన్స్లో నువ్వు ఈ ఆన్సర్ని రాయాల్సి ఉంటుంది అనమాట. ఈ క్వాలిఫైయింగ్ టెస్ట్ సంబంధించిన ఎన్విరాన్మెంట్ ఫారెస్ట్ మీద ఆ ఆన్సర్ మీరు అక్కడ రాయాల్సి ఉంటుంది. ఇది ప్రాసెస్. తర్వాత ఈ 45 మినిట్స్ తర్వాత మనకు కొంచెం బ్రేక్ ఇస్తారు. ఆ బ్రేక్ తర్వాత ఏమవుద్దంటే 5 to 10 minutes తర్వాత మళ్ళీ మనకి మెయిన్స్ పేపర్ ఓపెన్ అవుద్ది అనమాట. అంతే తప్ప ఈ క్వశ్చన్ 45 మినిట్స్ తర్వాత వెంటనే ఎవాల్యుయేషన్ అంటే కరెక్షన్ అక్కడే చేసేసి మనకి వాటిలో పాస్ మార్క్ వచ్చిన తర్వాత మాత్రమే, క్వాలిఫైయింగ్ మార్క్స్ వచ్చిన తర్వాత మాత్రమే mains exam part 1 and part 2 రాయిస్తారా అని చెప్పనే డౌట్ కూడా ఉండొచ్చు. ఎలా ఏం జరగదండి. మనం ఇది సబ్మిట్ చేసేస్తాం. ఇది ఎస్ఏ రైటింగ్ సంబంధించిన ఆన్సర్ షీట్స్ మన దగ్గర ఉన్న మనం రాసిన ఆన్సర్ షీట్స్ సబ్మిట్ చేసేస్తాం. సబ్మిట్ చేసిన తర్వాత అప్పుడు మనకి డిస్ప్లే అవుద్ది, ఏవి పార్ట్ 1 అండ్ పార్ట్ 2, ఇది 200 మార్క్స్ ఎగ్జాము అప్పుడు స్టార్ట్ అవుద్ది అనమాట. ఓకేనా, ఇది ప్రాసెస్. అయితే లాస్ట్ ఎగ్జామ్లో ఈ క్వాలిఫైయింగ్ టెస్ట్కి క్వశ్చన్ ఏం అడిగారు చూద్దాం. ఆల్రెడీ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేశానండి ఒకసారి ఆ క్వశ్చన్ ఏమి ఇచ్చారు అని చెప్పని. అంటే తక్కువ వ్యూస్ వచ్చాయి, తక్కువ మంది చూశారు, కానీ ఆ వీడియోని మనకి ఫస్ట్ 50 బిట్స్ ఏమున్నాయి లాస్ట్ టైం ఎగ్జామ్ రాసినప్పుడు, నెక్స్ట్ 50 to 100 bits ఏమున్నాయి పార్ట్ ఏలో అని చెప్పని జనరల్ స్టడీస్లో అని చెప్పి నేను ఒక వీడియో చేశాను 2 వీడియోస్లో.
మళ్ళీ చూపిస్తున్నా ఇక్కడ మీకు క్వశ్చను. అడవిని నిర్వచించి ఆంధ్రప్రదేశ్లో గల అడవుల రకాలను పేర్కొంటూ మానవులు అడవుల నుండి పొందుతున్న లాభాలను, అడవులను పరిరక్షించవలసిన ఆవశ్యకతను వివరిస్తూ నీ ఉద్దేశంలో దానిని సాధించుటకై అనుసరించదగు విధానములను పేర్కొనుము. అదే ఇంగ్లీష్లో వచ్చేసి define forest and describe various types of forest found in Andhra Pradesh and the benefits derived by mankind from forest. While explaining the need for the conservation of forest, mention the various methods in your opinion to be adapted towards achieving it. ఇదండి క్వశ్చన్. ఇంగ్లీష్ మీడియం అంటే తెలుగు మీడియం ఇద్దరికి అర్థమై ఉండొచ్చు, మీరు చదువుకోండి ఇక్కడ క్లియర్గా కావాలంటే. అయితే ఇక్కడ నేను చెప్పేది ఏంటి, ఈ క్వశ్చన్ని ఇక్కడ ఎన్ని పార్ట్స్ అడిగాడంటే ఒక్క క్వశ్చన్ కాదు ఇదంతా. దీనిలో చూడండి ఎన్ని అడిగారంటే మనకి ఇక్కడ అడవిని నిర్వచించాలి, ఫస్ట్ డెఫినేషన్ నిర్వచనం చేయాలి, డిఫైన్ ఫారెస్ట్. తర్వాత ఆంధ్రప్రదేశ్లో కూడా అడవుల రకాలు అంటే types of forest in AP. Then మానవులు అడవుల నుండి పొందుతున్న లాభాలు అంటే బెనిఫిట్స్ ఏంటి, బెనిఫిట్స్ రాయాలి. ఏమంటే ఎస్, బెనిఫిట్స్ కూడా మనం ఇక్కడ రాయాలి. Then వర్ణింపుము అడవులను పరిరక్షించవలసిన ఆవశ్యకత అంటే కన్జర్వేషన్ ఇంపార్టెన్స్ గురించి రాయాలి. ఎందుకు కన్జర్వ్ చేయాలి అనే విషయాన్ని మనం ఇక్కడ పేర్కోవాలి. నీ ఉద్దేశంలో దాన్ని సాధించటకై అనుసరించదగు విధానములు అంటే కొన్ని పాలసీలు, నీ ఒపీనియన్స్ రాయాల్సి ఉంటుంది. ఇదిగో ఇలా చేస్తే మంచిది, ఇలా అంటే డెఫినేషన్ రాస్తావు, టైప్స్ మెన్షన్ చేయాలి, ఆ ఫారెస్ట్ మానవులు పొందే బెనిఫిట్స్ ఏంటో రాయాలి, కన్జర్వేషన్ ఇంపార్టెన్స్ ఏంటో రాయాలి. తర్వాత నీ ఒపీనియన్ కన్జర్వేషన్కి నువ్వు ఏమేమి తీసుకోవాలి, నువ్వేం సజెస్ట్ చేస్తున్నావు అనేది నీ ఓన్ ఐడియాస్ని ఇక్కడ రాయాలి. అంటే 1 2 3 4 5 5 పార్ట్స్గా మనకి క్వశ్చన్ ఏం చేశారంటే డివైడ్ చేశారనమాట. సో 5 into 10 అనమాట. అంటే ఇక్కడ మనకి సింపుల్గా మనం డిగ్రీ వరకు చదువుకొని వచ్చాం కదా, లేదంటే ఇంటర్మీడియట్ కూడా మనం క్వశ్చన్ రాసేటప్పుడు ఏం చేస్తామంటే దాన్ని పార్ట్స్గా డివైడ్ చేసుకొని సబ్ హెడింగ్స్ పెడతాయి అంటాం. నువ్వు ఈ క్వశ్చన్కి ఆన్సర్ చేసేటప్పుడు ఏం చేయాలి, డెఫినేషన్కి సబ్ హెడింగ్, తర్వాత ఏం చేస్తాం టైప్స్ సబ్ హెడింగ్, then బెనిఫిట్స్కి ఒక సబ్ హెడింగ్, then conservation importance అని ఒక సబ్ హెడింగ్ పెడతావు, ఫైనల్ my opinion అని చెప్పని. చూసారా, 5 పార్ట్స్గా డివైడ్ చేశాడు అనే విషయాన్ని నువ్వు గుర్తించిన తర్వాత నువ్వేం చేస్తావంటే 5 సబ్ హెడింగ్స్ పెట్టుకుంటూ ఉండాలి. ఇక్కడ కలర్ పెన్స్ వాడచ్చా, కలర్లెస్ పెన్స్ వాడచ్చా అనేది నాకు ఇక్కడ క్వశ్చన్ కాదండి, మీ ఇష్టం అది. అక్కడ మీకు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు. బాల్ ఒకే పెన్నుతోనే నేనైతే రాశాను, నేను నా ఎక్స్పీరియన్స్ చెబుతున్నా. ఓకే, ఒకే పెన్నుతో రాసినప్పుడు ఏం చేస్తావంటే ఇలా 5 పార్ట్స్గా నువ్వు సబ్ హెడింగ్స్ పెట్టుకొని, సబ్ హెడింగ్ పెట్టిన తర్వాత ఇక్కడ పేరా డెఫినేషన్ రాసేస్తావు, టైప్స్ ఇక్కడ ఒక రాసేస్తావు, దాని మ్యాటరు, తర్వాత బెనిఫిట్స్, కన్జర్వేషను, ఇలా 5 పారాగ్రాఫ్స్ లేదంటే 5 పాయింట్ వైజ్గా రాసినా ఓకే. ఇలా నీట్గా కనిపించేది అనుకోండి మనకి మార్క్స్ పడతా ఉంటాయి. అయితే ఇది మనకి జస్ట్ స్కెలిటన్ మాత్రమే, నువ్వు రాసే ఎస్సే స్కెలిటన్ అంటారు దీన్ని. గ్రూప్ 1 వాళ్ళకి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి అర్థం అవుద్ది అనమాట. మరి ఈ స్కెలిటన్లో ఏం మనం మెన్షన్ చేయాలి అని చెప్పానంటే, ఇది లాస్ట్ క్వశ్చన్, లాస్ట్ టైం వచ్చిన ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ కాబట్టి ఓకే ఇలా ఉంది, దీన్ని ఇలా రాసే అని చెప్పి చెబుతున్నా. మరి రేపు ఇదే అడుగుతారని లేదు కదా, మనకి వాళ్ళు టాపిక్ ఏమి ఇచ్చారు, ఫారెస్ట్ల మీద అంటే అడవుల మీద అండ్ ఎన్విరాన్మెంట్ మీద మీరు ఎస్సే రాయాల్సి ఉంటుంది అని చెప్పి అన్నారు. మరి మేము ఆ బుక్లో మేము ఆల్రెడీ ప్రజెంట్ ప్రిపేర్ అయ్యే దానిలో ఉన్న విషయాలతో పాటు వేటిని మేము కాన్సన్ట్రేటెడ్గా చదవాలి, వేటిని స్ట్రెస్ చేస్తూ చదవాలి అని చెప్పని ఒక డౌట్ వచ్చినప్పుడు ఏం చేస్తామంటే, నేను కొన్ని పాయింట్స్ చెబుతాండి. ఆ ఏరియాస్ నుంచి మీ ఓన్ నాలెడ్జ్తో మీరు ఓన్గా నోట్స్ తయారు చేసుకుంటే very good, very good, very good. నన్నే ఫాలో అవ్వాలి లేదు, నేను ఏదో జస్ట్ క్వాలిఫైయింగ్ మార్క్స్ కోసం మాత్రమే చెబుతున్నా. మీరు పెద్ద ఎస్సే రాసి ఫుల్ మార్క్స్ తెచ్చుకున్నా దానికైతే నేనైతే అడ్డు కాదండి. మీ own views, own ideas, own strategy ఎప్పుడైనా ఉండాలి, అది ఖచ్చితంగా ఉండాల్సిందే. అదే 100% సక్సెస్ వస్తుంది. దాంతోపాటు నాలాంటి వాళ్ళు బుడత బచ్చగాళ్ళు చెప్పేవి కొన్ని కొన్ని ఫాలో అవ్వడం బెటర్ అనమాట. ఇది ఫ్రెష్ ఆస్పిరెంట్స్ కాబట్టి ఇంకా సరే, మీ టైం వేస్ట్ చేయకుండా ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే సార్, ఆ బాడీ ఆఫ్ the ఎస్సేలో మేము ఎక్కడి నుంచి మీకు మంచి మార్క్స్ పడాలంటే మీకు కొన్ని ఏరియాస్ నేను చెబుతా. ఆ ఏరియాస్ నుంచి కొంచెం మ్యాటర్ మీరు కలెక్ట్ చేసుకొని పెట్టుకొని వాటిని మీరు రాసే ఎస్సేలో హైలైట్ పాయింట్స్గా చేసుకుంటే ఏమవుతుందంటే మీకు మినిమం క్వాలిఫై మార్క్స్ అయినా రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఇక్కడ మనకి స్టేట్ లెవెల్ కాబట్టి స్టేట్ లెవెల్లో విజన్ డాక్యుమెంట్ ఒకటి ఇచ్చారండి. విజన్ 2047 డాక్యుమెంట్ ఉంది కదా, ఈ విజన్ 2047 డాక్యుమెంట్లో మన ఫారెస్ట్కి సంబంధించిన కానీ ఎన్విరాన్మెంట్కి సంబంధించిన కానీ ఏవైనా మెన్షన్ చేశారా? చేసుంటే ఆ 1 or 2 పాయింట్స్ని మీరు యాడ్ చేసుకోండి. ఇది ఫస్ట్ అండి. ఈ ఏరియా నుంచి మీకు ఏదన్నా ఫారెస్ట్ అండ్ ఎన్విరాన్మెంట్కి సంబంధించిన యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఏదైనా ఉండుంటే, I mean achievement 2047 కల్లా అచీవ్ చేయాల్సిన విషయం ఫారెస్ట్లకి మరియు అటవులకి మరియు ఎన్విరాన్మెంట్కి, పర్యావరణానికి సంబంధించిన పాయింట్స్ ఏమైనా మెన్షన్ చేశారా? ఫర్ ఎగ్జాంపుల్ 2047 కల్లా ఫారెస్ట్లు అంటే అటవీ శాతం పర్సంటేజ్ ఆఫ్ ఫారెస్ట్ మన ఏపీలో 50% ఉండాలి అని చెప్పని ఒక టార్గెట్ పెట్టుకున్నాను అనుకోండి. ఈ పాయింట్ నువ్వు యూజ్ చేసుకో నీ ఎస్ఏ రైటింగ్లో ఎక్కడో దగ్గర దీన్ని హైలైట్ చేస్తా, ఈ పాయింట్ యూజ్ చేసుకో, నీకు కొంచెం ఎడ్జ్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. అదేవిధంగా ఎన్విరాన్మెంట్కి సంబంధించిన పాయింట్స్ కూడా ఏవైనా మన వాళ్ళు 2047 డాక్యుమెంట్లో ఉండుంటే ఆ పాయింట్స్ కూడా నువ్వే ఇక్కడే దాన్ని వాల్యూ ఎడిషన్గా నువ్వు యాడ్ చేసుకోవచ్చు, నీకు ఎడ్జ్ రావడానికి ఛాన్స్ ఉంది. ఇది ఏపీ గవర్నమెంట్ పెట్టుకున్న టార్గెట్ అండి. ఎప్పటి వరకు అనేది చెప్పలేము కానీ 50% గ్రీనరీ ఉండాలి అని చెప్పని పెట్టుకున్నారన్నమాట. Not only forest, out of the forest, TOF and total trees out of the forest అని చెప్పని కూడా అంటారు. ఓవరాల్ గ్రీనరీ వచ్చేసి 50% ఉండాలి మన ఏపీలో అని చెప్పని ప్రజెంట్ గవర్నమెంట్ టార్గెట్ పెట్టుకున్నారు. తర్వాత యాక్చువల్గా మరి ఇండియా లెవెల్లో మనం చూసుకుంటే దీనికి 33% డెవలప్ చేసుకోవాలి ఫారెస్ట్ని, ఫారెస్ట్ ఏరియాని అని చెప్పని కూడా ఇది ఒక టార్గెట్గా ఉందన్నమాట. ప్రజెంట్ ఎంత ఉంది ఇప్పుడు నేను మీకు చెప్పే కదా, 2047 డాక్యుమెంట్ విజన్ డాక్యుమెంట్తో పాటు ప్రజెంట్ ఫారెస్ట్ పర్సెంట్ ఏపీలో ఎంత ఉంది, ప్రజెంట్ ఫారెస్ట్ పర్సెంట్ ఇండియాలో ఎంత ఉంది అనేది కూడా మీరు ఒకసారి చూసుకోవడం మంచిది. ఈ పాయింట్ కూడా మీకు వాల్యూ ఎడిషన్ లాగే ఉపయోగపడుతుంది. ఇప్పుడు నేను మీకు 2 పాయింట్స్ 2 ఏరియాస్ మీకు యాడ్ చేశా, ఓకేనా. ఇకపోతే ఆల్రెడీ మీకు ఇక్కడ క్వశ్చన్లోనే వాళ్ళు లాస్ట్ టైం అడిగిన క్వశ్చన్లో చెప్పాం కదా, టైప్స్ ఆఫ్ ఫారెస్ట్. ఇవి టైప్స్ ఆఫ్ ఫారెస్ట్. ఇది ఎలాగో మీరు జాగ్రఫీలో చదివేటప్పుడు, జాగ్రఫీ ఏపీ జాగ్రఫీ, ఇండియన్ జాగ్రఫీ ఉంటుంది కదా, ఏపీ జాగ్రఫీలో మీరు చదివేటప్పుడు ఈ ఫారెస్ట్ టైప్స్ ఏ ఉన్నాయి, మన ఫారెస్ట్లో మన ఏపీలో ఉన్న టైప్స్ ఆఫ్ మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ ఎంత ఉంది, ఎంత పర్సంటేజ్ ఉంది, తర్వాత డెసిడ్యూస్ ఫారెస్ట్ ఉంటాయి చూసారా, హైడెన్స్ ఫారెస్ట్ ఉంటాయి. నాకు ఇంగ్లీష్ మీడియం అంతగా ఐడియా లేదు, ఓకేనా. ఈ ఫారెస్ట్లో టైప్స్ ఒక 4-5 టైప్స్ ఏవో ఉంటాయి, 5 టైప్స్ ఉంటాయి అనుకుంటా. ఈ 5 టైప్స్ ఏ ఉన్నాయి, అవి ఎంత పర్సెంటేజ్ ఉన్నాయి అనేది నువ్వు టైప్స్ ఆఫ్ ఫారెస్ట్ నువ్వు అక్కడ క్వశ్చన్ చదివేటప్పుడు, I mean ఆ టాపిక్ చదివేటప్పుడు అడవులు రకాలు అనే దానిలో నువ్వు ఈ 5 వీటిని లేదంటే అక్కడ 3 మెన్షన్ చేసి ఉంటే నీకున్న మెటీరియల్లో ఆ 4 వీటిని 3 వీటిని ఏం చేస్తావంటే నువ్వు అండర్లైన్ చేసుకొని వాటికి సంబంధించి 2 2 లైన్స్ ఏ ఫారెస్ట్లు ఎక్కడ ఉన్నాయి, ఈ ఫారెస్ట్ ఎంత పర్సెంటేజ్ ఉన్నాయి, ఏ ఏరియాలో ఉన్నాయి, చిత్తూరులో ఏ ఫారెస్ట్లు ఉన్నాయి, లేదంటే కృష్ణా ఎన్టీఆర్ ఈ ఏరియాలో, రాయలసీమ ఏరియాలో ఏ టైప్ ఆఫ్ ఫారెస్ట్ ఉన్నాయి, 1 or 2 points నువ్వు గుర్తుపెట్టుకో. సో టైప్స్ అయిపోయింది. నువ్వు రేపు నీకు ఎస్ఏ క్వశ్చన్ వాళ్ళు అడిగినప్పుడు అనుకోకుండా టైప్స్ అనే అడిగారని అనుకో, అప్పుడు నీకేమవుద్దంటే నువ్వు ఇక్కడ నేర్చుకుని వెళ్ళిన 4 sub headings and 4 types గురించి ప్లస్ వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషను, ఫ్యాక్ట్స్ ఏవైతే ఉన్నాయో అంటే పర్సంటేజ్ ఆఫ్ ఎంత, తర్వాత ఏ ఏరియాలో ఏ ఉన్నాయి అని చెప్పని విస్తరించి ఉన్నాయి అనేది నువ్వు అక్కడ యాడ్ చేసుకుంటే నీకు అక్కడ ఎడ్జ్ రావడానికి ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. టైప్స్ గురించి మాట్లాడాం. ఇంకపోతే ఇంకొక ఏరియా మీకు చెబుతాయంటే ఎస్డిజి ఉంది. ఎస్డిజి సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్, సుస్థిర అభివృద్ధి లక్ష్యాలు, సుస్థిర అభివృద్ధి లక్ష్యాలు అనమాట. 2030 వరకు మనం సాధించాల్సినవి ఏవి అని చెప్పని ఇక్కడ 17 లక్ష్యాలు ఉంటాయి, 17 గోల్స్ ఉంటాయి కదా. ఇది అందరికీ తెలిసిందే, మనం ప్రిలిమ్స్ చదివాం, ఎప్పటి నుంచో చదువుకుంటూ వస్తూనే ఉన్నాం కదా, మీకు తెలిసిందే కదా. ఇక్కడ నీకు 2030 ఎస్డిజిలో ఏం చేయాలంటే ఇక్కడ మనకి సిలబస్ ఏమి ఇచ్చాడు, ఫారెస్ట్ అండ్ ఎన్విరాన్మెంట్ కదా. సో ఎస్డిజిలో ఫారెస్ట్కి సంబంధించి అంటే ఎన్విరాన్మెంట్కి సంబంధించిన గోల్స్ ఏవైనా ఉన్నాయా, గోల్స్ ఏవైనా ఉన్నాయా? ఫారెస్ట్ సంబంధించిన గోల్స్ ఉంటే ఎస్డిజి 2030 కదా, ఇది 2030 వరకు ఎస్డిజిని ఫారెస్ట్ టార్గెట్స్ ఏం పెట్టాడు, ఎంత లక్ష్యం నిర్దేశించాడు, ఎంత గోల్ సెట్ చేశాడు. తర్వాత ఎన్విరాన్మెంట్కి సంబంధించిన గోల్స్ ఏవైనా ఉన్నాయా, గోల్ 16, గోల్ 15 లాంటివి, అంటే water under the life under the water అని చెప్పని ఇలా కొన్ని ఉన్నాయి చూసారా. ఎన్విరాన్మెంట్ అండ్ ఫారెస్ట్కి సంబంధించినవి కూడా ఏవైనా నీకు ఎస్డిజి గోల్స్ ఉండుంటే, నాకు నేను ఇంతకుముందు ప్రిపేర్ అయ్యాను కాబట్టి, కానీ ఇప్పుడు కొంచెం నాకు ఐడియా లేదంటే 17 ఉంటాయి ఇలా అనమాట. నీకు ఫారెస్ట్ అండ్ ఎన్విరాన్మెంట్కి సంబంధించి ఏవైనా పాయింట్స్ టచ్ అయ్యి ఉంటే ఈ పాయింట్స్ నువ్వు కూడా యాడ్ చేసుకో, నీకు ఎడ్జ్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. నీకు వెయిటేజ్ అనేది వెయిట్ పెరుగుద్ది. నువ్వు రాసే బాడీ ఆఫ్ the ఎస్ఏలో ఈ పాయింట్స్ నువ్వు యాడ్ చేసుకుంటే, ఈ వీటిలో ఉన్న మ్యాటర్ నువ్వు యాడ్ చేసుకుంటే ఏమవుద్దంటే నీకు వెయిట్ అనేది నువ్వు రాసే ఆన్సర్కి వెయిట్ అనేది పెరగడానికి ఛాన్సెస్ ఉన్నాయి. తర్వాత ఎట్లాగో ఇంకో పాయింట్ ఏమి ఇచ్చారు, బెనిఫిట్స్ అన్నారు కదా. ఎలాగో నువ్వు జాగ్రఫీలో చదివేటప్పుడు బెనిఫిట్స్ చదువుతూనే ఉంటావు కాబట్టి ఈ బెనిఫిట్స్ ఏవే ప్రయోజనాలు ఉన్నాయి, ఉపయోగాలు ఏవి ఉన్నాయి అని చెప్పని ఈ ఉపయోగాల్ని కూడా కలప అని ఒక సడ్డే వుడ్గా ఉపయోగిస్తాం, తర్వాత వంట చెరుకుగా ఉపయోగిస్తాం. ఇలా వుడ్గా ఉపయోగించేటప్పుడు నువ్వు ఇక కొన్ని పాయింట్స్ జస్ట్ ఒక 1 or 2 sentences స్పెషల్గా యాడ్ చేసుకోవచ్చు. కలప యాడ్ చేసుకునేటప్పుడు ఏ రకమైన కలప మన ఏపీలో దొరుకుతూ ఉంటుంది, ఏది వాల్యుబుల్, ఏది ప్రపంచంలో కూడా ఫేమస్ అయి ఉంటుంది, ఎర్రచందనం లాంటివి ఫేమస్ కదా, టేకు లాంటివి, తర్వాత సాళ్ళు, ఇటువంటి ఏమన్నా ఉన్నాయంటే నీకు 1 or 2 species ఏమైనా తెలిసి ఉంటే అవి రాసుకో, ఇవి ఫేమస్ ఆంధ్రప్రదేశ్లో అని చెప్పని ఒక పాయింట్ యాడ్ చేసుకుని నీకు ఎడ్జ్ రావడానికి ఛాన్స్ ఉంది. ఆ తర్వాత ఇంకా ఎన్ని బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో ఆ బెనిఫిట్స్ అన్నీ ఎన్విరాన్మెంట్కి సంబంధించిన బెనిఫిట్స్, మనకి ఆర్థిక ప్రయోజనాలే కాకుండా సామాజికంగా ఏ ప్రయోజనాలు ఉన్నాయి అంటే బెనిఫిట్స్ని నువ్వు యాడ్ చేసుకోవటానికి ఛాన్స్, అది నువ్వు వెయిట్ పెంచుకోవటానికి ఇలా ఉంటుంది. ఇది ఆర్థిక ప్రయోజనాలు ఎకనామికల్గా ఎలా ఉపయోగపడతాయి ఫారెస్ట్, తర్వాత సామాజిక పరంగా సోషల్ ఫారెస్ట్రీ, సోషల్గా పరంగా సమాజంలో ఎలా ఉపయోగపడుతుంది, ఓకేనా. తర్వాత ఎన్విరాన్మెంట్కి ఎలా ఉపయోగపడుతుంది అని చెప్పని ఒక 3 పార్ట్స్గా చేసుకొని నువ్వు బెనిఫిట్స్ని డివైడ్ చేసుకొని క్లాసిఫై చేసుకొని నువ్వు అక్కడ బెనిఫిట్స్ని రాసుకుంటే ఈ ఏరియాకి నీకు 1 or 2 marks, ఒక 0.5 వెయిట్ అయినా నీకు పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. ఇది ఈ పాయింట్స్తో పాటు ఇంకా నువ్వు ఏం చేయాలంటే వైల్డ్ లైఫ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్, వైల్డ్ లైఫ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ నువ్వు మెన్షన్ చేసుకోవడం మంచిది. వైల్డ్ లైఫ్ నేను ఎన్విరాన్మెంట్లో కానీ ఫారెస్ట్లో కానీ సంబంధించిన టాపిక్లో కానీ నేను చదవను కదా సార్, వైల్డ్ లైఫ్ ఎలా అంటే వైల్డ్ లైఫ్కి ఇది నీ జస్ట్ నీకు వెయిట్ కోసమే ఒక పావు మార్కు ఒక హాఫ్ మార్కు పడిన ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి క్వాలిఫైయింగ్ మార్క్స్ కోసమే కాబట్టి వైల్డ్ లైఫ్ అంటే ఇక్కడ మనకి టైగర్ సెన్సెస్ ఉంటాయండి. టైగర్ సెన్సెస్ గురించి నువ్వు మెన్షన్ చేసుకోవడం బెటరు. అంటే ఇండియాలోనే కదా ఎక్కువ ఆ టైగర్స్ ఉండేది, వరల్డ్ మొత్తం మీద కూడా ఇండియాలో ఎక్కువ టైగర్స్ ఉంటాయి, అది మనకు తెలిసిందే కదా. ఈ టైగర్స్ సంబంధించిన సెన్సెస్ పెట్టుకోవచ్చు. ఇంకా నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఏం రాస్తారంటే ప్రాజెక్ట్ టైగర్ అని, ప్రాజెక్ట్ ఎలిఫెంట్ అని రాస్తూ ఉంటారు, ఇంకా మంచి మార్క్స్ వస్తాయి. దానికైతే మీకు ఉన్న నాలెడ్జ్ మొత్తం విస్తారంగా రాసేయండి, ఎస్ఏ రైటింగ్ వచ్చిన మార్కులు వస్తాయి. జస్ట్ క్వాలిఫైయింగ్ మార్క్స్ కోసమే నేను చెబుతున్నా. టైగర్ సెన్సెస్ రాసుకోవచ్చు, తర్వాత ఎలిఫెంట్స్ సంబంధించి రాసుకోవచ్చు, క్రోకడైల్ సంబంధించి రాసుకోవచ్చు. అంటే వీటికి 4 కాళ్ళు ఉంటాయి, ఆ తర్వాత ఇవి కరుస్తాయి, పొడుస్తాయి, లాగుతాయి, పీకుతాయి, ఇది కాదండి నేను చెప్పేది. ఎలిఫెంట్ అంటే ప్రాజెక్ట్ ఎలిఫెంట్ 1992నా ఏదో ఉంటుంది, అది అలా నీదికే కొంచెం వెయిట్ పెంచుకోవడానికి. అదేవిధంగా ఎలిఫెంట్స్లో కూడా మన డిప్యూటీ సీఎం గారు at the same time forest minister గారు ఏం చేశారంటే కుంకి ఏనుగులు తీసుకొచ్చారు. ఏనుగులు పంటలు నాశనం చేస్తుంటే కుంకి, ఇది కరెంట్ అఫైర్స్, కరెంట్ ఇష్యూ అనమాట ఇది, కుంకి ఏనుగులు. తర్వాత టైగర్స్ సంబంధించి చీతాస్ని, చిరతపులుని తీసుకొచ్చారు. ఎక్కడి నుంచో తీసుకొచ్చారు చూసారా, వాటిలో కొన్ని చనిపోయాయి, కొన్ని ఉన్నాయి, అలా అలా అనమాట. చూసావా, కరెంట్ అఫైర్స్ నువ్వు చదివేటప్పుడు ఎన్విరాన్మెంట్ ఫారెస్ట్ సంబంధించిన పాయింట్స్ నువ్వు యాడ్ చేసుకుంటే నీకు ఇక్కడ వెయిట్ పెరుగుద్ది పక్కనోడి కంటే, ఓకేనా. ఇలా నువ్వు వైల్డ్ లైఫ్ సంబంధించిన కొన్ని పాయింట్స్ యాడ్ చేసుకుంటే ఒక 2-3 పాయింట్స్ నీకు ఇక్కడ బెనిఫిట్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంది. ఇంకా ఫైనల్గా వచ్చేసి ఇంకా మీకు మీ ఐడియాస్ ఉంటే ఓకే, నా ఐడియాస్ ప్రకారం అయితే ఇంకా నువ్వు state government and central government schemes ఏవైతే ఉన్నాయో స్కీమ్స్ రాయాలి. స్కీమ్స్ రాయాలంటే అన్నదాత సుఖీభవ లేదంటే ఇటువంటివి కాదండి, ఇటువంటివి కాదు, ఫసల్ బీమా యోజన ఇవి కాదు నేను అనేది. ఓన్లీ ఎన్విరాన్మెంట్ అండ్ ఫారెస్ట్కి సంబంధించిన ఏవైనా స్కీమ్స్ మన సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ ఏవైనా ప్రొవైడ్ చేస్తున్నాయా, వాళ్ళు ఏమైనా రన్నింగ్లో ఉన్నాయా, ఈ స్కీమ్స్ ఏంటి, ఆ స్కీమ్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా నువ్వు 2-3 పాయింట్స్ యాడ్ చేసుకో. ఓకేనా? మనకి స్టేట్లో వన సంరక్షణ సమితులు ఉంటాయి, విఎస్ఎస్లు ఉంటాయి. నువ్వు ఈ పాయింట్ యాడ్ చేసుకో. ఈ వన సంరక్షణ సమితులు ఫారెస్ట్ ఏరియాస్ దగ్గరలో ఉన్నటువంటి ఒక 5 నుంచి 10 విలేజెస్ సంబంధించిన అక్కడ నివసించే గిరిజన ప్రాంతాల వాళ్ళు కానీ, ముఖ్యంగా గిరిజనులకు ముఖ్య ప్రాముఖ్యత ఇస్తారు. వారు లేని పక్షంలో వాళ్ళతో పాటు అదర్ కమ్యూనిటీస్ వాళ్ళని కూడా తీసుకొని ఫారెస్ట్ ప్రొడ్యూస్ని అమ్ముకునేలా చేయటం, లేదంటే ఫారెస్ట్లో ఏదైనా డెవలప్మెంట్ వర్క్స్ చేసుకుంటే వాళ్ళని భాగస్వాములుగా చేసి వాళ్ళకి కొంచెం ఫారెస్ట్ ప్రొడ్యూస్లో వచ్చే బెనిఫిట్స్, ప్రాఫిట్స్ నుంచి వాళ్ళకి ఎంతో కొంత పర్సెంట్, ఒక 50% వాళ్ళకి ఇవ్వడం, ఇటువంటివి ఉంటాయి అన్నమాట విఎస్ఎస్. నువ్వు ఇది వాడుకో. లేదంటే స్కీమ్స్ సెంట్రల్ గవర్నమెంట్ ఇది ఉంది కదా, నగర వనాలు ఉన్నాయి కదా, నగర వనం గురించి రాసే. ఇప్పుడు స్టేట్కి నగర వనాలు అని చెప్పని ఉంటున్నాయి కదా, నగర వనాల డెవలప్మెంట్ గురించి ఒక్కొక్క నగర వనానికి దగ్గర దగ్గరగా 2 కోట్ల పైనే ఇస్తున్నారు కదా. 50 ఏకర్స్లో డెవలప్ చేయాలి కొన్ని ఉన్నాయి, కొన్ని పాయింట్స్ ఉన్నాయి. మరి నేను ఇప్పుడు 2 ఇయర్స్ బ్యాక్ చదివాను, గ్రూప్ 2 ప్రిలిమ్స్ చదివేటప్పుడు చదివా. ఇలా చూసుకోండి, నగర వనాలకు సంబంధించిన రాసుకోవచ్చు. తర్వాత వారోత్సవాలు ఉంటాయి, వన వారోత్సవాలు అని చెప్పని, అటవీ వారోత్సవాలు ఏవో ఉంటాయి చూసారా, వీటికి సంబంధించినవి కూడా రాసుకోండి. ఫారెస్ట్లో ఇంకేమైనా ఫారెస్ట్ సంబంధించిన స్కీమ్స్ ఏవైనా కొత్తగా ఇంట్రడ్యూస్ చేసుంటే ఇప్పుడు ఫామ్ అయిన గవర్నమెంట్ అండ్ సెంట్రల్ గవర్నమెంట్ ఆ స్కీమ్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా నువ్వు 1 or 2 points add చేసుకుంటే నీకు ఎడ్జ్ ఉంటుంది. ఓకేనా? నీకు నీ క్వాలిఫైయింగ్ మార్క్స్ నీకు రావాల్సిన 15, 18, 25, 30 మార్క్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. ఇది ఫ్రెండ్స్, ఈ ఎస్ఐని ఈ విధంగా ప్రజెంట్ చేయండి. మీ ఐడియాస్ ప్రకారమే వెళ్ళండి. నా ఐడియాస్ ఏవైనా ఉపయోగపడితే ఉపయోగించుకోండి, అంతే తప్ప నువ్వు ఇలా చెప్పావు, నేను ఇలా రాసా, మరి నాకేం పాస్ మార్క్ రాలేదు, మెయిన్స్ పార్ట్ 1 పార్ట్ 2 బాగా రాసా, వాటిలో నాకు 120 వచ్చాయి, నువ్వు చెప్పిన నిన్ను ఫాలో అవడం వల్ల ఎస్ఏ రైటింగ్ పోయింది, నాది 10 వచ్చాయి, నేను ఫెయిల్ అయ్యాను చెప్పని నన్ను అయితే నిందించొద్దు. మన తప్పుకి ఎప్పుడూ ఎవరు కారణం కాదు. ఇలాగే చెయ్యి, ఇలాగే ఉండు, నా వీడియో నేను నన్నే ఫాలో అని నేనైతే అన్న బ్రదర్స్ అండ్ సిస్టర్స్. ఓకేనా? మీ ఓన్ ఐడియాస్ ప్రకారం వెళ్ళండి. ఉపయోగపడుద్ది అనుకుంటే నా ఇన్ఫర్మేషన్ కూడా వీలుంటే యూజ్ చేసుకోండి. చాలా పెద్ద వీడియో అయింది. Thank you, thank you very much. Sorry అండి, ఇంత పెద్ద వీడియో మీరు స్పీడ్గా వినండి. ముందే చెప్పే కదా, మీ టైం వేస్ట్ చేయడానికి అయితే కాదు. Sorry brothers, all the very best, bye.